మనం ప్రేమించే వ్యక్తిని మనం ఎంత నమ్ముతామో కదా, వారికి మనమే ప్రపంచం అనుకుంటాం. మనతో మాట్లాడకపోతే వాళ్ళకేమీ తోచదనుకుంటాం. ప్రతిక్షణం మన గురించి ఆలోచిస్తూ ఉంటారు అనుకుంటాం. జీవితాంతం మనతోనే ఉంటారు అని అనుకుంటాం. కానీ అవన్నీ అబద్ధమని ఒక్కరోజు తెలుస్తుంది. అదే వాళ్ళు మనల్ని వదిలి వెళ్ళిపోయిన రోజు. నా లైఫ్లో అదే ఈరోజు. అవసరాల కోసం దగ్గరై ప్రేమగా మాట్లాడి ప్రేమను చూపించి ప్రేమిస్తున్నట్లు నటించి అవసరం తీరిపోగానే వదిలేసి ఒంటరి వాడిని చేసి వెళ్ళిపోయింది. తను చేసింది మోసమని తెలిసినా నేను ఇంకా తన జ్ఞాపకాలను మర్చిపోలేకపోతున్నాను. ఎందుకంటే తనది అవసరమేమో, కానీ నాది మాత్రం ప్రేమ. తనకి నన్ను చూడాలనే ఆలోచన లేదు, కానీ తనని చూడాలనే ఆరాటం నాకుంది. నాతో మాట్లాడే అంత టైం తనకు లేదేమో, కానీ తనతో మాట్లాడాలనే ఆశ నాకుంది. వదిలేసేంత కోపం తనకుంటే వదిలి ఉండలేనంత ప్రేమ నాకుంది. అడిగితే తన కోసం ప్రాణమైన ఇచ్చేవాడిని. అలాంటిది అవసరం చెప్తే తీర్చలేనా? ఇంతగా మోసం చేయాలా?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends, thanks for.